సౌందర్య లహరి పన్నెండవ శ్లోకము భావము. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాద్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. భావము: ఓ హిమగిరి తనయ, నీ నెమ్మేని లావణ్యాన్ని, అవయవాల సౌందర్యాన్ని సరిపోల్చి వర్ణించటానికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన కవివరేణ్యులు వేరొక వస్తువు కానక మిన్నకున్నారు, నిన్ను తెలుసుకోలేకుండా ఉన్నారు. అలాంటి నీ లోకోత్తర సౌందర్యాన్ని విలోకించ కుతూహలం గలవారై అప్సరసలు అనగా ఊర్వశి, తిలోత్తమ మొదలైన వారు నీ అందంతో తాము కించిత్తు సరిరాకపోయిన వారై తపస్సుల చేత కూడా పొందరానిదైన పరమశివుడితోటి సాయుజ్య స్థానాన్ని మనస్సు చేత పొంద ఇచ్చగిస్తున్నారు. ఒక్క పరమశివుడు మాత్రం నీలో సాయుజ్యమొందగలిగి గలవాడు. కావున వారు ముందు శివ సాయుజ్యమొంది నిన్ను చేరుకో ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలోనూ వారు సఫలీకృతులు కాక ఒక మానసికమైన అనుభూతితో సంతృప్తి చెందుతున్నారు అని భావము.